దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. అభిషేక తైలమునకును పరిమళ ద్రవ్యముల ధూపమునకును సుగంధ సంభారములు. నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయము ఆరో వచనము. అభిషేక తైలమునకు ప్రత్యేకమైన సుగంధ ద్రవ్యములు వాడబడినవి. నిర్గమకాండము ముప్పైవ అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై మూడవ వచనములు చదువుము. ఈ తైలము పరిశుద్ధాలయములోను పరిశుద్ధాలయములో సేవ చేయు వారి నిమిత్తం మాత్రమే వాడవలెను, మరి ఏ ఇతర ఉద్దేశమునకు దానిని వాడకూడదు. గోపరసము, లవంగపట్ట, నిమ్మగడ్డి నూనె, ఒలీవ నూనె మున్నగు పరిమళ ద్రవ్యములు ఈ తైలమును సిద్ధపరచుటకై వాడిరి. పరమగీతము నాలుగవ అధ్యాయము పన్నెండు నుండి పదహారు వచనములలో సంఘము పరిమళ వృక్షములు గల జటామాంసి, నిమ్మగడ్డి మొదలగు పరిమళ తైల వృక్షములన్నీ ఒకే ఉద్యానవనమునందు మొలుచుచున్నవని ఊహించుము. జాగ్రత్తగా పెంచిన తర్వాత పువ్వులు పూయసాగును. ఉత్తర దక్షిణ వాయువులు వీచుట ప్రారంభించగా ఈ సుగంధ పుష్పముల పరిమళము వనమంతటను వ్యాపించును. ఈ సువాసన వనమందు తిరుగుచున్న వారికి మహానందము కలిగించును. నా ప్రియుడు ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. పరమగీతము నాలుగవ అధ్యాయము పదహారు వచనము అని పెండ్లి కుమార్తె పాడినట్లు నీవు ప్రభు అయిన యేసుక్రీస్తుకు పాడగలవా? నా హృదయమనడి పరిమళ తైల వృక్షముల ఉద్యానవనమునకు రమ్ము ప్రభువా అని నీవు పాడగలవా? దేవుని మహిమపరచునట్టి జీవితం జీవించని ఎడల నీలో నుండి ఏ పరిమళ తైల ద్రవ్యముల సువాసనయు ఆయనకు వీచదు. అయితే ఆయనను సంతోషపరచునట్టి జీవితం నీవు జీవించిన ఎడల నీ హృదయము ఆయనకు ఆనందము కలిగించును. మొదటి కొరింథీ మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనము దేవుని వ్యవసాయము, దేవుని తోట అని రాయబడింది. రెండవ కొరింథీ రెండవ అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనములలో మనము దేవునికి క్రీస్తు సువాసనయై ఉన్నామని రాయబడి ఉన్నది. మన ప్రభువైన యేసుక్రీస్తు మన హృదయములనడి ఉద్యానవనములయందు విహరించినప్పుడు మన జీవితములోని పరిమళ ద్రవ్య సువాసనలు ఆయనను తృప్తిపరచవలెను.